అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కులశేఖరాళ్వార్లు తిరునక్షత్రం సందర్భంగా తిరునామం పాడుకుంటూ హారతిద్దాం. హారతులివ్వరారే కులశేఖరాళ్వారులకు, హారతులివ్వరారే కులశేఖరాళ్వారులకు. కేరళ దేశమునందు పునర్వసుయందున పుట్టి, కేరళ దేశమునందు పునర్వసుయందున పుట్టి శ్రీరామ భక్తులై వెలసి తమ పట్టిని రంగని కొసగే. శ్రీరామ భక్తులై వెలసి తమ పట్టిని రంగని కొసగే. హారతులివ్వరారే కులశేఖరాళ్వారులకు. తిరువిత్తు విక్కోడునందు కుంభమాసమున పుట్టి మహారాజశేఖరా నీవు పరమ పవిత్రుడవయ్యా. తిరువిత్తు విక్కోడునందు కుంభమాసమున పుట్టి మహారాజశేఖరా నీవు పరమ పవిత్రుడవయ్యా. హారతులివ్వరారే కులశేఖరాళ్వారులకు. అనంతశయనుని మెడలో పతకాంశంబున పుట్టి, అనంతశయనుని మెడలో పతకాంశంబున పుట్టి పెరుమాళ్ తిరుమొళి గ్రంథం అనుగ్రహించిన స్వామి. అనంతశయనుని మెడలో పతకాంశంబున పుట్టి పెరుమాళ్ తిరుమొళి గ్రంథం అనుగ్రహించిన స్వామి. హారతులివ్వరారే కులశేఖరాళ్వారులకు. వైష్ణవ సాములకెప్పుడు తదీయారాధన చేస్తూ, వైష్ణవ స్వాములకెప్పుడు తదీయారాధన చేస్తూ శ్రీరంగయాత్ర ప్రతిదినము మనసున తలచిన స్వామి. శ్రీరంగయాత్ర ప్రతిదినము మనసున తలచిన స్వామి. కులసే హారతులివ్వరారే కులశేఖరాళ్వారులకు. హారతులివ్వరారే కులశేఖరాళ్వారులకు. స్వాములు దొంగలు కారు అని సర్పమును చేపట్టి, స్వాములు దొంగలు కారు అని సర్పమును చేపట్టి సభలో పలికిన స్వామి కులశేఖరాళ్వారే. స్వాములు దొంగలు కారు అని సర్పమును చేపట్టి సభలో పలికిన స్వామి కులశేఖర ఆళ్వారే. హారతులివ్వరారే కులశేఖరాళ్వారులకు, హారతులివ్వరారే కులశేఖరాళ్వారులకు, కులశేఖరాళ్వారులకు. ఇప్పుడు తిరునక్షత్రం తనయ అనుసంధానం చేసుకుందాం. కుంభే పునర్వసో జాతం కేరళే చోళపట్టణే కౌస్తుభాంసాంధరధీశం కులశేఖరమాశ్రయే. కుంభే పునర్వసో జాతం కేరళే చోళపట్టణే కౌస్తుభాంసం ధరధీశం కులశేఖరమాశ్రయే. ఉష్యతే యస్స నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానాం కులశేఖరం. కులశేఖర ఆళ్వార్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.